మహాశివరాత్రి ఉత్సవాల ఏర్పాట్లకి సర్వసిద్ధమని జానకి రామలింగేశ్వర స్వామి దేవస్థానం కమిటీ చైర్మన్ వాకా శ్రీనివాసరెడ్డి తెలిపారు. 6వ తేదీ నుంచి జరిగే ఉత్సవాలకు జానకి రామలింగేశ్వర స్వామి ఆలయమని రంగులతో విద్యుత్ కాంతులతో ముస్తాబు చేశామని తెలిపారు.
6వ తేదీ నుంచి జరిగే ఉత్సవాలకు జానకి రామలింగేశ్వర స్వామి ఆలయంలోని రంగులతో విద్యుత్ కాంతులతో ముస్తాబు చేశామని తెలిపారు. ఆలయ ప్రధాన అర్చకులు కుందుర్తి సతీష్ శర్మ ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ఆయన అన్నారు. స్వామివారికి అభిషేకం చేయించుకోదలిచిన వారు సతీష్ శర్మని కలిసి పేర్లు నమోదు చేసుకోవాలని తెలిపారు. బుధవారం రాత్రి విఘ్నేశ్వర పూజ, పుణ్యవచన, పుట్టమట్టి తీసుకురావట, అంకరారోపణ కార్యక్రమం జరుగుతుందని తెలిపారు.
నమస్కారం. నా పేరు శ్రీనివాసులు రెడ్డి, శివాలయం కమిటీ చైర్మన్, ఉత్సవ కమిటీ చైర్మన్. శ్రీ జానకి రామలింగేశ్వర స్వామి మహాశివరాత్రి సందర్భంగా గత 2 సంవత్సరం నుంచి మహాశివరాత్రిని దిగ్విజయంగా జరుపుకున్నాము. ఈ సంవత్సరం మూడో సంవత్సరం. ఈ సంవత్సరం కూడా ఘనంగా దిగ్విజయంగా జరుపుకోవాలని మహాశివరాత్రిని జరుపుకుని గ్రామ ప్రజలందరి సహకారంతో మాకు బాగా సహకరించిన అందరికీ ధన్యవాదములు. ఈ సంవత్సరం కూడా రేపు 6వ తేదీ నుంచి 10వ తేదీ వరకు మహాశివరాత్రిని ఘనంగా జరుపుకోవాలని.